కనక మహాలక్ష్మి పరిస్థితి అయితే పెనం పై నుంచి అయితే పొయ్యిలో పడ్డట్టయిందనమాట. అసలు ఇంతకుముందు తన పెళ్లి గురించి ఇంట్లో ఒకరిద్దరికి తెలిసినప్పుడు కొద్దిగా ప్రశాంతంగా ఉండేదనమాట. ఇప్పుడు అందరికీ తెలిసేసరికి అందరూ ఒకటేమైనా ఫోర్స్ చేయడం, నీ భర్త ఎవరో చెప్పు, నీ అత్తమామలు ఎవరో చెప్పు, నిన్ను అప్పగిస్తాము, లేదంటే మదన్కిచ్చి పెళ్లి చేస్తామని అని అడగడమే అనమాట. ఆఖరికి ఇంకా యమున అయితే ఏం చేస్తా అంటే విహారీ దగ్గరకు వచ్చి, నాన్న విహారీ, లక్ష్మి వాళ్ళ భర్త ఎవరో మనమే కనుక్కుందాము, తనని ఇబ్బంది పెట్టకుండా అని అయితే చెప్తుందనమాట. అదే ఏ టైంకి మన కనకమ్మ అయితే విహారీకి అయితే వాటర్ తీసుకొని వస్తుందన్నమాట. ఇంకా అప్పుడు యమున అడుగుతుందన్నమాట, లక్ష్మి ఇంక నుంచి నిన్నైతే ఇబ్బంది పెట్టాం, నీ భర్త ఎవరో మేమే కనిపెట్టి తీసుకొస్తామంటే ఇంకా లక్ష్మి అయితే వద్దమ్మగారు, నన్ను ఇలాగే ఉండనియండి, నా తలరాత ఎలా రాస్తే అలా జరుగుద్ది అని అయితే చెప్తుందనమాట. ఇంకా ఎంతవరకైనా ఎవరన్నా బేర్ చేస్తారండి. ఇంకా యమున కోపం వచ్చి కబోర్డ్లో నుంచి అయితే గన్ తీసుకొచ్చి దాని తలపై పెట్టుకొని, నువ్వు కానీ రేపు పొద్దున కల్లా నీ భర్త గురించి కానీ చెప్పకపోతే నేనైతే చచ్చిపోతానని బెదిరిస్తుంది అనమాట. ఇంకా విహారీ అయితే అమ్మ లక్ష్మికి అయితే కొద్దిగా టైం ఇద్దామంటే ఈ లక్ష్మికి ఎంత టైం ఇచ్చినా వేస్టే, కాలయాపన చేస్తుంది, అసలు చెప్పనే చెప్పదు, అందుకని లక్ష్మి నువ్వు రేపటికల్లా చెప్పాల్సిందే అని బెదిరిస్తుంది అనమాట. ఇంకా లక్ష్మి ఇంకా ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా మదన్ అయితే నువ్వు నీ భర్తని ఇంత ఆరాధిస్తున్నావు, నిన్ను వదిలేసి వెళ్ళిపోయినా కూడా నీ మీద రెస్పెక్ట్ ఇంకా పెరిగిపోయింది లక్ష్మి, అసలు నేనైతే ఏదో ఒక రోజైతే నీ మనసులో అయితే స్థానం అయితే సంపాదించుకుంటాను అని అయితే మదన్ చెప్తాడనమాట. ఈ మదన్ ఒక బకరా అనమాట. ఇంకా అసలు ఏందో లక్ష్మీయే లక్ష్మీయే అంటూ ఉంటాడు. మరి లక్ష్మి నిజం చెప్పిద్దో లేదో చూద్దాం. Thank you.